నమస్కారం మిత్రులారా, Mantra Tatvam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే శ్లోకం ఓం అపవిత్ర పవిత్రోవా. మనం ఎన్నో పూజలు చేస్తూ ఉంటాం. కొన్నిసార్లు పూజారి గారు మన చేత పూజ చేయిస్తారు. మనం మంత్రాలు జపిస్తాం, కానీ వాటి అర్థం మనకు అర్థం కాకపోవచ్చు. చాలా పూజల్లో Shodashopachara పూజ భాగంగా ఉంటుంది. ఇది 16 దశలుగా జరుగుతుంది. అయితే ఈ 16 దశలు మొదలుపెట్టే ముందు మనం కొన్ని తప్పనిసరి చర్యలు చేయాలి. ఎలాంటి దేవుడికైనా పూజ చేయాలనుకునే ముందు గణపతిని ధ్యానించి పూజ ప్రారంభించాలి. అందుకే మనం ఈ శ్లోకాన్ని చదువుతాం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఈ శ్లోకం యొక్క అర్థం మన ఛానల్లో ఇప్పటికే వివరంగా ఉంది. ఆ వీడియో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లోని లింక్ను క్లిక్ చేయండి. ఇప్పుడు మనం చదవాల్సిన తదుపరి శ్లోకం ఓం అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాం గతోపి వా యః స్మరేత్ పుండరీకాక్షం స బాహ్యభ్యంతరః శుచిః. ఇప్పుడు దీని అర్థం ఏమిటో చూద్దాం. ఓం అపవిత్ర పవిత్రోవా, అపవిత్రుడైన పవిత్రుడైన, సర్వావస్థాం గతోపి వా, ఏ స్థితిలో ఉన్నా సరే, రోగంలోనైనా ఆనందంలోనైనా ఏ పరిస్థితిలోనైనా సరే, యః స్మరేత్ పుండరీకాక్షం, ఎవరైతే పద్మనేత్రమైన శ్రీ మహావిష్ణువుని స్మరిస్తారో, స బాహ్యభ్యంతరః శుచిః, ఆయన బాహ్యంగానూ అంతర్గతంగానూ పవిత్రుడవుతారు. దీని యొక్క సంక్షిప్త భావార్థం ఏమిటి ఇప్పుడు చూద్దాం. శ్రీ మహావిష్ణువును స్మరించే భక్తుడు ఎటువంటి స్థితిలో ఉన్నా శరీరము మనస్సు శుద్ధి పొందుతాయి. ఈ శ్లోకం మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. భక్తితో దేవుని స్మరణ చేయడమే నిజమైన పవిత్రత. శరీర స్థితి కంటే హృదయంలోని భక్తి ముఖ్యమని ఇది చెబుతుంది. ఈ శ్లోకం శ్రీ మద్భాగవతం నుండి తీసుకోబడింది. Shodashopachara పూజ ఇంకా మొదలు కాలేదు. ఇవి షోడశోపచారములు చేసే ముందు దశలు. దశలు పూర్తయ్యాక Shodashopachara 16 దశల గురించి వివరించడం జరుగుతుంది. తప్పక అర్థం చేసుకుని పూజకు సిద్ధం కండి. రెండవ భాగంలో మళ్ళీ కలుద్దాం. మా మంత్రతత్వ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.